జాతీయ నాయకత్వం కూడా బీసీ సర్వే గురించి చెప్పింది. తప్పకుండా భవిష్యత్తులో ఈ యొక్క సర్వే జరుగుతుంది. బీసీలకు ఏ విధంగా న్యాయం చేయాలో ఓన్లీ భారతీయ జనతా పార్టీతో అయితే తప్ప వేరే వారితో కాదు.
ఈ రోజు బీజేపీ పాల్గొంటుందంటే దాన్ని ఫస్ట్ తెచ్చింది మేము అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ తెచ్చింది మేము, ఆ తర్వాత బీసీ సంఘాలు వచ్చాయి, ఆ తర్వాత వివిధ పార్టీలు అన్ని వచ్చాయి, దీనిపైన మేమే ఫస్ట్ తీసుకొని వచ్చాము అని కూడా చెప్తున్నారు. అటు ఆ కోర్టు ఏమో వీళ్ళని ఏదైతే forty forty two percent reservation వచ్చిన తర్వాత ఆ యొక్క పబ్లిక్ డొమైన్ లో పెట్టిన సర్వే ఏ విధంగా చేశారు అని కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మరి జీవో నెంబర్ నైన్ ఆ స్టే విధించినప్పుడు ఇది కోర్టులో కూడా సీలింగ్ ఉంది, ఆ మొత్తం సుప్రీం కోర్టులో కూడా యాభై శాతం దాటొద్దు అంటూ సీలింగ్ ఉంది. మరి ఎలా వెళ్ళారంటారు ముందు?
ఇది ప్రభుత్వం ప్రభుత్వం పెద్దలు ఆలోచించాలి ఏ విధంగా చేస్తే ఈ యొక్క బీసీ బిల్లు సక్సెస్ అవుతుంది, ఆమోదించబడుతుంది. ఇది ఏం ఆమె ఇది ఏం చూడకుండా హడావుడిగా ఏదో జీవో తీసేసుకో మేమేదో బీసీలో చేస్తామని చెప్పేసి హడావుడి జీవో తప్ప దీంట్లో వేరే ఏం లేదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే అందరినీ కనుక్కొని అన్ని రకాలుగా ఆలోచించి ఈ యొక్క బిల్లు బిల్లు పెడుతున్నారు. కానీ దీని చిత్తశుద్ధి లేదు. ఓన్లీ బీసీలకు న్యాయం చేసిన ఓన్లీ భారతీయ జనతా పార్టీతో అవుతుంది. అది తప్పకుండా భవిష్యత్తులో మీరు చూస్తారని చెప్పేసి.
అయితే ఈ ధర్నా తర్వాత బీజేపీ స్టాండ్ ఎలా ఉండబోతుంది? ఆ కేంద్రం పైన ఏమైనా చేసే ఆలోచన ఉంటుందా, లేదంటే ఆ మొత్తం ఏ విధంగా ఉంటుంది, మీ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? మోదీని కలుస్తారా, లేకుంటే ఆ పెద్దల్ని మీ హైకమాండ్ కి ఏమైనా చెప్తారా ఈ విషయాలని? ఆ బీసీ ఆ ఉద్యమం గురించి ఏమైనా చర్చించ
ఈటల రాజేందర్ కూడా పెద్ద ఎత్తున కార్యకర్తలతో ఇక్కడ కూర్చొని మీడియాతో మాట్లాడుతున్న పరిస్థితి. ఎక్కడికక్కడ కార్యకర్తలు కూడా ప్లకార్డులు పట్టుకొని బీసీ మేలుకో రాజధాని మేలుకో అని చెప్పేసి రోడ్ల మీద పట్టుకొని బీసీలకు జరుగుతున్న కళాకారుల
బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఐక్యత. జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం, ఈటల నాయకత్వం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మేలుకో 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 మేలుకో.